Hi viewers, welcome to our channel. ఎక్కడ వర్షం ఆగట్లేదండి, చెట్లన్నీ కూడా తడిసి ముద్దండి. కిందకు వచ్చానండి గ్రౌండ్లోకి. కరివేపాకు మొక్క పెట్టుకున్నాను చూడండి. అసలు బీరపాదులు పెట్టాను, అలాగే వైస్రాయి మందార, తులసి చెట్టు పెట్టానండి. వెనకాల దొండపాదు చూసారు, ఇది పెన్సిల్ దొండ అండి. పందిరి వేసేసాను తీగతోటి. వర్షం అసలు ఆగట్లేదండి. ఎంత ఫ్రెష్గా ఉన్నాయో మొక్కలు ఇవి చూడండి. ఇందులో నేను నేతి బీర కూడా ఎక్కిందండి పందిరి మీకి. పైన టెర్రస్ గార్డెన్లో తులసి మొక్కలు ఉంటే చిన్న చిన్నవి తీసుకొచ్చి పెట్టేశానండి, పెద్దవైపోయినాయి. ఇది బీరపాదండి, బీరపాదు కూడా ఎక్కింది. కర్రలు కట్టి తాడు కట్టాను. ఇది పొట్లండి, పొట్ల తీగ. అలాగే సొర కూడా ఉందండి, ఇందులోనే సొర కూడా ఎక్కుతుంది. కింద నేలలో పచ్చిమిరపకాయలు చూడండి, తెల్ల మిరపకాయలు ఎంత బాగున్నాయో. ములక్కాయలు అన్నీ కూడా కింద గ్రౌండ్లో ఉన్నాయండి. ఇది వీడియో చేశాను వర్షంలో చూడండి. ఇగో బీర తీగలు చక్కగా ఇట్లా కర్ర కట్టి తాడు కట్టాను. ఎక్కడ వర్షం ఆగట్లేదండి. తమలపాకులు చూడండి ఎంత తాజాగా ఉన్నాయో. Thank you.